హలో ఎవ్రీవన్, ప్రస్తుతం ఏపీలో అంబటి రాంబాబు గారి arrest గురించి జోరుగా చక్కర్లు నడుస్తున్నాయి అనమాట. సో అసలు నిజంగా arrest ఉంటుందా లేదా ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello.
Ambati Rambabu గారి arrest ఉండబోతుందా సార్?
అందుకు సంబంధించినటువంటి రంగం అయితే సిద్ధం అవుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు ఆయన చేసినటువంటి అక్రమాలు, అవినీతి వీటి మీద ఆరోపణలు వస్తున్నటువంటి క్రమంలో విజిలెన్స్ విచారణకి తాజాగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు లేటెస్ట్గా ఇవాళే విజిలెన్స్కి ఆదేశాలు జారీ చేసింది.
ఓకే.
విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ఒక నివేదిక ఇస్తుంది. నివేదిక ఇచ్చిన తర్వాత అప్పుడు పోలీస్ ఎంక్వైరీ నడిచే అవకాశం ఉంది. అలాగే సిట్ని ఏర్పాటు చేస్తారో లేదంటే సిఐడికి అప్పచెప్తారో అనేది చూడాలి. మొత్తం మీద ఆయన్ని arrest చేయడానికి అవసరమైనటువంటి ఆరోపణలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏంటి ఆ ఆరోపణలు అని అంటే, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు జగనన్న కాలనీలు అని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకొని జగనన్న కాలనీలు అని చెప్పి వాళ్ళకి ఒక సెంటు భూమి ఇవ్వడం, 3 సెంట్లు భూమి ఇవ్వటం, వాటిలో హౌసెస్ కట్టేయటం అనే కార్యక్రమాన్ని చేపట్టారు.
అవును.
అయితే వాళ్ళకి ఎక్కడ భూములు ఇచ్చారంటే పల్లపు భూములు, మునిగిపోయేటువంటి భూములు ఇచ్చారు.
ఓకే.
చాలా చోట్ల మునిగిపోయేటువంటి భూములు ఇచ్చి ఆ భూముల రేట్లు అక్కడ 1,00,000 రూపాయలు ఉంటే ఆ 1,00,000 రూపాయలకి తీసుకొని దాన్ని 5 లక్షలకి క్లెయిమ్ చేయటం, 5 లక్షలకి ఇస్తే 5 లక్షలకి తీసుకుంటే 10 లక్షలకి క్లెయిమ్ చేయటం, ఇవి జరిగాయి.
అబ్బో.
ఇలాంటి అవకతవకలు జరిగాయి. ఈ అవకతవకల మీద అప్పట్లోనే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక రూపాల్లో ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేశారు. ఈ ల్యాండ్ కుంభకోణమే దాదాపు 30,000 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్పి అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లెక్కలేసి చెప్పినటువంటి మాట.
ఓకే.
ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ప్రధానంగా ఎక్కువగా ఎక్కడ జరిగింది అనే దాని మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేసింది. ఒకటి కావలి నియోజకవర్గంలో జరిగింది. కావలి నియోజకవర్గంలో జరిగిందని ఎందుకు ఈ ప్రస్తావన చేస్తున్నాం అని అంటే, అప్పట్లో కావలి నియోజకవర్గంలో ఈ రేట్లు క్లెయిమ్ చేసేటువంటి విషయంలో కలెక్టర్ ఒప్పుకోలేదండి, నెల్లూరు జిల్లా కలెక్టరు. ఆ కలెక్టర్ని ఇమీడియట్గా మార్చేశారు. అప్పుడు
ఓకే.
పెద్ద వివాదం జరిగింది కావలి ఎమ్మెల్యేకను నెల్లూరు కలెక్టర్ మధ్యలో. సో అప్పుడే ధర్నాలు కూడా చేస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తుంది కూడా అప్పుడే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇష్యూస్ నడుస్తున్నాయి. దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో ఇదే జరిగింది దందా చాలా వరకు. కాకపోతే కొంచెం ఎక్కువ తక్కువ ఉంది.
ఓకే.
ఎక్కువ జరిగింది ఇప్పుడు సత్తెనపల్లి నియోజకవర్గంలో అంబటి రాంబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు చేశారనేది ఇప్పుడు ఆరోపణలు. అందుకే ఆయన మీద ఇప్పుడు విజిలెన్స్ విచారణకి ఆదేశాలు జారీ చేశారు. ఆయన మీద వస్తున్నటువంటి ఆరోపణలకి. ఇంకోటి ఏంటి ఆరోపణలు, ఇప్పుడు భూమిని తీసుకున్నారు, ఆ భూమిని ఏమో తక్కువ రేటుకి తీసుకొని ఎక్కువ రేటుకి క్లెయిమ్ చేశారు. ఆ మార్జిన్ ఏదైతే 5 lakhs ఉంటుంది కదా ఎకరాకి, అది వీళ్ళు సొంతంగా జేబులో వేసుకున్నారనేది ఒక ఆరోపణ.
Yes sir.
రెండు, ఇప్పుడు జగనన్న కాలనీలు ఉన్నాయి కదా, ఈ జగనన్న కాలనీలకి గ్రావెలు మట్టి తోలటానికి, అంటే దాన్ని చదును చేయడానికి, చదును చేసేటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రావెలు మట్టి తోలేది అదొక కుంభకోణం,
Yes. ఓకే.
దాని మీద విజిలెన్స్కి వేశారు. ఇది కాకుండా అంబటి రాంబాబు గారి బ్రదరు గుంటూరులో పట్టాపురం దగ్గర ఒక అపార్ట్మెంట్లు కట్టారు.
ఓకే.
అది రైల్వే స్థలాన్ని ఆక్యుపై చేసి కట్టారు అనేది ఒకటి. ఆ కట్టడం కూడా, ఆ నిర్మాణం కూడా నిబంధనలకు విరుద్ధంగా కట్టి అమ్మారనేది ధూళిపాళ నరేంద్ర ప్రస్తుతం ఎమ్మెల్యే, ఆయన గతంలోనే కంప్లైంట్ చేశారు.
ఓకే.
ఈ కొన్ని నిబంధనలు ఉంటాయి, చుట్టూరు సెట్ బ్యాక్ వదలాలి ఫైర్ సేఫ్టీ కోసం, అలాగే అక్కడ ఉండేటువంటి ఏరియాని బట్టి ఆ విస్తీర్ణాన్ని బట్టి స్టిల్ట్ +5 లేదంటే 6 7 అనేది ఉంటుంది. దానికి విరుద్ధంగా ఇతను ఫ్లోర్లు వేసేసి అమ్మేశారు.
ఓకే.
దాని మీద కూడా విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. ఎందుకు అది అంబటి రాంబాబు గారి బినామీ, ఆయన అక్కడ ఆ ఫ్లాట్ని అనధికారికంగా ప్రజల్ని మోసం చేసి ఆ ఫ్లాట్లను అమ్మారు. ఒక్కొక్కరికి కోటి రూపాయలు, 90 లక్షలు, 80 లక్షలు అలా అమ్మారు అనేది ఒక ఆరోపణ ఉంది ఆయన మీద. దాని మీద కూడా విజిలెన్స్ ఆదేశాలు జారీ చేశారు. సో మొత్తం మీద అంబటి రాంబాబు గారు గత 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024 వరకు ఏమేం చేశారు, ఆయన మీద ఎలాంటి ఆరోపణలు వచ్చినాయి, ఏ విధంగా ఆయన అక్రమంగా సంపాదించారు, వీటన్నిటి మీద ఎంక్వైరీ అయితే ప్రాథమికంగా వేశారు.
Okay.
Enquiry వేసినప్పుడు ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎంక్వైరీ చేసినటువంటి అన్నీ దొరికాయి కదా. లిక్కర్ స్కామ్ దొరికింది, Mining scam దొరికింది, ఇప్పుడు ల్యాండ్ స్కామ్కి సంబంధించి ఆల్రెడీ రాంబాబు గారితో మొదలుపెట్టారు.
Yes.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరిగింది దందా.
ఓకే.
ఈ దందాకు సంబంధించి కొన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణం ఉంది. మరి ఇప్పుడు అంబటి రాంబాబు గారిని arrest చేసే అవకాశం ఉందా అని అంటే ఈ ఆరోపణలన్నీ కనుక ప్రూవ్ అయితే, విజిలెన్స్ విచారణలో కనుక ఈ ఫైండ్ అవుట్ అయితే ఖచ్చితంగా ఆయన్ని arrest చేయడానికి అవకాశం ఉంది.
Okay.
YSR Congress పార్టీలో మనకు ఫైర్ బ్రాండ్స్గా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రోజా గారు, రాంబాబు గారు కానీ, అక్కడికి వచ్చేటప్పటికి అమర్నాథ్ కానీ, ఇంకా ఈ ఫైర్ బ్రాండ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు విడదల రజనీ గారి మీద కూడా ఎంక్వైరీ చేశారు.
ఓకే.
ఎంక్వైరీ చేసి వాళ్ళ పిఎల్లను వాళ్ళని arrest చేశారు. ఆవిడనైతే arrest చేయలేదు ఇంకా. ఆవిడకి సంబంధించిన మనుషులనైతే arrest చేశారు. ఆవిడ దాదాపు 5 కోట్లు ఏమి తీసుకుంటూ పట్టుబడ్డారు. అప్పుడు ఒక క్రషర్ నుంచి అని చెప్పి ఆవిడ మీద ఎంక్వైరీ నడిచింది. ఆ ఎంక్వైరీ నడిచింది, ఇదిగో arrest అదిగో arrest అన్నారు, కానీ ఆవిడ వరకు అరెస్ట్కి వెళ్ళలేదు. అలాగే రోజా గారు ఒక ఫైర్ బ్రాండ్, ఆవిడకి సంబంధించినటువంటి ఆస్తులు, ఆవిడకి సంబంధించినటువంటి అక్రమాలు, వాటి మీద ఆల్రెడీ విచారణకి ఆదేశించాలని చెప్పేసి అనుకున్నారు. కానీ ఒక IAS ఎవరు అడ్డుపడుతున్నారని చెప్పి వినిపిస్తుంది.
Okay.
కానీ అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే భాను ప్రకాష్ కానీ, లేదంటే రవినాయుడు శాప్ చైర్మన్ కానీ వీళ్ళు మాత్రం ఆవిడని arrest చేస్తారు ఖచ్చితంగా, వచ్చే నెల 2వ తారీఖు లోపల arrest చేసే అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. మరి ఇంతవరకు ఎంక్వైరీకి అయితే ఫైల్ మూవ్ అవుతుంది కానీ ఎంక్వైరీకి ఆర్డర్ అయితే వీళ్ళ ఆ ఫైల్ ఆర్డర్ తొక్కిపెట్టారు సచివాలయంలో అని చెప్పి అంటున్నారు. మరి ఎవరు తొక్కిపెట్టారో ఏమో తెలియట్లేదు. ఆవిడ మాత్రం ఎంక్వైరీ చేసుకోండి, నేను అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు అంటుంది.
Okay.
ఆవిడ ఏం చేశారని చెప్పి ఛార్జ్ షీట్ అని చెప్పేసి 2024 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఒక ఛార్జ్ షీట్ వేశారు.
Yes sir.
ఆ ఛార్జ్ షీట్లోనే అనేక ఆరోపణలు ఉన్నాయి ఆమె మీద. అలాగే అంబటి రాంబాబు గారి మీద కూడా వేశారు ఛార్జ్ Sheet.
Yes sir.
ఆయన చేసినటువంటి అక్రమాలు ఏంటి వీటన్నిటి మీద కూడా ఛార్జ్ షీట్ వేయటం జరిగింది. ఇప్పుడు అక్కడ సత్తెనపల్లిలో ఎమ్మెల్యేగా సీనియర్ ఎమ్మెల్యే ఉన్నారు తెలుగుదేశం పార్టీకి, ఎవరు ఆయన కన్నా లక్ష్మీనారాయణ గారు. ఈ కన్నా లక్ష్మీనారాయణ గారికి అన్నీ తెలుసు, అంబటి రాంబాబు గారు ఏం చేశారు ఏంటి అనేది తెలుసు. మరి ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం విజిలెన్స్కి ఆదేశించారా లేదంటే ప్రభుత్వమే విజిలెన్స్కి ఆదేశించారా అనేది ఒక ఇష్యూ నడుస్తుంది అక్కడ.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఇవన్నీ కక్షగట్టి చేస్తున్నారు ఈ కేసులు ఇవన్నీ అన్నట్టు ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తున్నారు, దీన్ని ఎలా చూడొచ్చు సార్? అంటే తప్పించుకోవడానికి.
కక్ష కట్టి చేసేది ఇప్పుడు కక్ష కట్టి చేశారు అనడానికి అవకాశం ఏముంది, ఆస్కారం ఎలా ఉంది? ఎందుకనంటే 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతి వేదిక మీద ఏం చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, లోకేష్ గారు యువగళంలో ఏం చెప్పారు? అక్రమాలు చేశారు, అవినీతి చేశారు, ఖచ్చితంగా వాళ్ళని జైల్లో పెట్టిస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చారు కదా.
Yes.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 2019 నుంచి 2024లో ఆంధ్రప్రదేశ్ని ధ్వంసం చేశారు, 10 ఏళ్ళు వెనక్కి పంపించారు అని చెప్పి చెప్పారు కదా. వాళ్ళు మొత్తం అవినీతికి పాల్పడ్డారు. లిక్కర్ స్కామ్లో 1,00,000 కోట్లు, మైనింగ్ స్కామ్లో 1,00,000 కోట్లు, ల్యాండ్ స్కామ్లో 1,00,000 కోట్లు ఇలా చెప్పారు కదా. అన్ని లక్షల కోట్లు చెప్పారు కదా.
Yes.
లక్షల కోట్లు చెప్పి అవన్నీ కూడా మేము తిరిగి మీకు ఎంక్వైరీ చేసి మొత్తం మళ్ళీ మేము వెనక్కి ఇప్పిస్తాం ప్రజలకి అని చెప్పి చెప్పారు కదా.
Yes sir.
మరి చెప్పినప్పుడు చెయ్యాలి కదా, చెయ్యకపోతే నిలదీస్తారు కదా ప్రజలు. ప్రజలు ఎందుకు ఓట్లేశారు కూటమికి? ఆ రోజు ప్రభుత్వం ఉన్నది అవినీతికి పాల్పడింది. ఆ రోజున అవినీతి పాల్పడినటువంటి వాళ్ళు జైలుకి పంపించడంతో పాటు వాళ్ళు సంపాదించినటువంటి సంపాదన మొత్తం తిరిగి రికవరీ చేయమనే కదా చెప్తుంది ప్రభుత్వం.
Yes.
ప్రభుత్వానికి చెప్పింది అదే కదా, ప్రజలు ఇచ్చిన తీర్పు కూడా అదే కదా. కూటమి ప్రభుత్వానికి 164 మందిని ఎమ్మెల్యేలు ఎందుకు ఇచ్చారు? ఆ ప్రభుత్వం అలా చేసింది గతంలో. మీరు వాళ్ళని arrest చేయడంతో పాటు వాళ్ళ ఆస్తులు ఎవరైతే అక్రమంగా సంపాదించారో అవన్నీ తిరిగి మళ్ళా మీరు తీసుకోండి అని చెప్పే కదా వీళ్ళకి అధికారం ఇచ్చింది.
Yes sir, అవును.
మరి ఇంకా అక్రమంగా కేసులు పెట్టేది ఏముంటుంది? ఇప్పుడు ఎన్నికల ముందు వీళ్ళు ఆరోపణలు చేసిన ఏదైతే చేశారో వాటి మీద విచారణకు ఆదేశిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము కేసులు పెట్టి మిమ్మల్ని లోపలేస్తామని చెప్పారు కదా, అప్పుడే అదే చేస్తున్నారు.
ఎస్ సార్, అవును.
అక్రమంగా పెట్టేది ఏముంది? ఇప్పుడు మీకు ఎవిడెన్స్ లేకపోతే, అక్రమాలు లేకపోతే నువ్వు జైల్లో పెట్టరు. అక్రమాలు ఎదురుగా కనిపిస్తున్నాయి కదా, ఛార్జ్షీట్లు కూడా వేస్తున్నారు కదా అన్ని కేసుల్లో. ఇప్పుడు Ambati Rambabu గారి మీద కూడా ఇప్పుడు విజిలెన్స్ విచారణకు ఆదేశించారు.
Yes sir.
ఆ విజిలెన్స్ విచారణలో బయట పెడితే అప్పుడు arrest చేస్తారు. ఆధారం లేకుండా అయితే ఏం చేయరు కదా. దాన్ని అక్రమ arrest అని మనం ఎలా అనగలం? అనలేం కదా.
Yes sir.